తుని పట్టణంలోని భక్త కోదండ సీతారామ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. భక్తులు అధిక సంఖ్యలో ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుని పూజలు చేశారు. Shri Jai Maruti sweets and bakery సభ్యులు భారీ అన్నసమారాధన నిర్వహించారు.
తుని పట్టణంలోని అతి పురాతన ఆలయం శ్రీ భక్త కోదండ సీతారామ ఆంజనేయ స్వామి వారి ఆలయం. ఈ ఆలయంలో హనుమాన్ జయంతి పర్వదినాన్ని పురస్కరించుకుని పండితులు ప్రత్యేక పూజ అర్చన కార్యక్రమాలను నిర్వహించారు. తుని పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు వేల సంఖ్యలో స్వామివారిని దర్శించుకుని సింధూరం, తమలపాకులతో పూజలు చేశారు. హనుమాన్ జయంతి పర్వదినం సందర్భంగా Shri Jai Maruti sweets and bakery సభ్యులు ఆలయం వద్ద భారీ అన్న సమారాధన జరిపించారు. వేల సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి తరించారు.
భక్తుల యావన్ మందికి ఈరోజు మన హనుమాన్ జయంతి శ్రీ శ్రీ భక్త కోదండ సీతారామాంజనేయ స్వామి ఆలయం పాత పోలీస్ ముందు ఎదురుగా ఉన్నటువంటి సూరవరం రోడ్లో ఉన్నటువంటి వేయించేసి ఉన్నటువంటి శ్రీ భక్త కోదండ సీతారామాంజనేయ స్వామి ఇది వంద సంవత్సరాలుగా పూర్వం నుంచి ఉన్నటువంటి ఎంతో చరిత్ర కలిగినటువంటి ఆంజనేయ స్వామి ఆలయం ఇది. ఇది పూర్వీకుల నుంచి చేసుకున్న ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ హనుమాన్ జయంతికి మహా పాలాభిషేకాలు అవి స్వామివారికి జరుగుతుంటాయి. ఇక్కడ ఎవరైనా సరే భక్తులు వచ్చి తమ కోరికలతో ఇక్కడికి వచ్చి పూజ చేసుకున్న వాళ్ళ కోరికలు కూడా ఇక్కడ నెరవేరడం అన్నది ఇక్కడ ప్రతిదిగా ఉంది. ఇదే కాకుండా ఉపాయాల్లో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి ఇక్కడ వేయించేసి ఉన్నారు. ఎవరైనా సరే భక్తితోటి వచ్చి వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకొని వాళ్ళ యొక్క ముడుపులు కానీ ముక్కులు కానీ తీసుకొని వచ్చి వారి యొక్క కోరికలు సిద్ధిస్తాయనేటువంటి ఇక్కడ ఉన్నటువంటి వరం. సో ఈ ఈ రోజు మనకి హనుమాన్ జయంతి సంబరంగా ఉదయం నుంచి ఉదయం తెల్లవారు మూడు గంటల నుంచి ఇప్పటి వరకు కూడా స్వామివారి పాలాభిషేకం, స్వామివారి అలంకరణ కూడా జరిగింది. అలాగే శ్రీ హనుమాన్ స్వీట్స్ వారు కూడా బయట మనకి మారుతి స్వీట్స్ వారు కూడా అన్న సంతర్పణ జరిగారు. అదే ఆలయంలో మనకు ఆలయంలో కోలాటం కూడా జరుగుతుంది. ఇది అందరి భక్తుల యొక్క సహకారంతో ఈ రోజు చాలా వైభవంగా జరిగింది. దీని అందరికీ కూడా కారణం భక్తుల సహకారం, ఆ స్వామి యొక్క కృపాకరణాలతో జరిగింది.
జై శ్రీమన్నారాయణ అండి. ఈ రోజు హనుమాన్ జయంతి అండి. ఈ రోజు ఈ గుడిలో అంటే ఇక్కడ గుడి చాలా ప్రసిద్ధి అయిందండి. ఇది చాలా సంవత్సరాల నుంచి మా పూర్వీకుల నుంచి ఉన్న గుడి అండి. ఇది చాలా ప్రబలమైన గుడి కూడానండి ఇది. అందువల్ల ఇది చాలా ఈ రోజు చాలా ఉత్సాహంగా చాలా అన్నదాన ప్రసాదాలు, ఈ గుడిలో పూజలు కూడా చాలా బాగా జరిగాయండి. మాకు కూడా ఈ రోజు ఇక్కడ అవకాశం రావడం, మేము కోలాటం చేయడం కూడా మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నామండి మేము. అది మేము అంటే ఇంత తొందరగా మాకు ఈ గుడిలో అవకాశం వస్తుంది అనుకోలేదండి. అలాంటిది వచ్చిందండి, చాలా సంతోషంగా ఉన్నాము.
జై శ్రీమన్నారాయణ అండి. జై మారుతి. ఈ గుడిలో మాకు కోలాటం చేయడానికి అవకాశం రావడం చాలా హ్యాపీగా ఉందండి. అసలు చాలా సంతోషంగా ఉంది. మాకు ఇలాంటి అవకాశం ఇచ్చిన గుడి పూజారి గారికి, వీరలక్ష్మి గారికి చాలా
హనుమాన్ జయంతి సందర్భంగా తునిలో ప్రకాశ్ రోడ్లో ఉన్న పురాతనమైన ఆంజనేయ స్వామి గుడి దగ్గర అన్నప్రసాదం చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాము. శ్రీ జయమారుతి స్వీట్స్ అండ్ బేకరీ మా షాప్ పేరే ఆంజనేయ స్వామి పేరు. పోయిన సంవత్సరం నుంచి అన్నదానం చేసే అవకాశం స్వామి మాకు కలిగించారు. ప్రతి సంవత్సరం ఇలాగే అన్నదానం చేసి చేసేలాగా మాకు శక్తినివ్వాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.